Skull base surgery అంటే ఏంటి, ఎప్పుడు చేయాల్సి వస్తుందండి?
ఫస్ట్ అంటే Skull Base Surgery అంటే అసలు Skull Base అంటే ఏందో తెలుసుకుందామండి. ఇప్పుడు మనకి ఇది బ్రెయిన్, ఇది ఈ స్కల్ రీజన్ లోపల బ్రెయిన్ అనేది ఉంటుంది. ఆ బ్రెయిన్కి ఈ ముక్కు భాగానికి మధ్యలో ఒక చిన్న రూఫ్ లాంటిది ఉంటుంది అన్నట్టు. ఆ రూఫ్నే Skull Base అంటాం. అంటే అది base of the skull. Okay, పైన బ్రెయిన్ ఉంటుంది, కింద ముక్కు భాగం ఉంటుంది, మధ్యలో ఈ Skull Base అనే బోన్ ఉంటుంది. దానికి చాలా రకాలుగా ట్యూమర్స్ రావడం కానీ లేకపోతే ఇన్ఫెక్షన్ రావడం కానీ జరుగుతుంటుంది. మనం మామూలుగా Skull Base Surgeries ఎప్పుడు చేయించుకుంటామంటే ముక్కులోంచి ఒక్కొక్కసారి మనకి అంటే సర్దితోటి కానీ జలుబుతోటి సంబంధం లేకుండా ఒకవైపు నుండే వాటర్ గారుతూ ఉంటుంది. దాన్ని సిఎస్ఎఫ్ రైనోరియా అంటాం. అంటే మీనింగ్ ఏంటంటే అండి, మన బ్రెయిన్ అనేది ఒక కొంచెం బరువైన పదార్థం కాబట్టి దాన్ని ఫ్లోట్ చేయడానికి, అంటే బ్రెయిన్ మనకి ఆ వెయిట్ని తెలియకుండా ఉండడానికి, ఆ బ్రెయిన్ సడన్గా మనం జంప్ చేసినా ఏమైనా చేసినా కూడా పక్కకున్న స్ట్రక్చర్స్కి గుద్దుకొని ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఏమైపోతుందంటే ఒక ఫ్లూయిడ్, అంటే లోపల ఒక సిఎస్ఎఫ్ అని చెప్పి ఒకటి ఉంటుంది, సెరిబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పి, ఆ సంచి లాంటి ఏదైతే ఉంటుందో దాని లోపల మన బ్రెయిన్ ఉంటుంది. సో ఆ లేయర్ ఏదైతే మన ఫ్లూయిడ్ లేయర్ అయితే ఉంటుందో అది ఎప్పటికప్పుడు తిరుగుతూ ఉంటుంది, కొత్త ఫ్లూయిడ్ ఫామ్ అవుతూ ఉంటుంది, పాత ఫ్లూయిడ్ డ్రైన్ అయిపోతూ ఉంటుంది. ఇది మామూలుగా ఒక క్లోజ్డ్ సర్క్యూట్లో తిరుగుతూ ఉంటుందండి. అంటే మన బ్రెయిన్ తర్వాత ఈ స్పైనల్ కార్డ్ అంటారు, ఆ లేయర్స్లో ఎప్పుడు తిరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి లోపల ఉన్న ప్రెషర్ ఎక్కువైపోయి చాలా రోజులుగా ప్రెషర్ ఎక్కువ ఉండి అప్పుడు ఏమైపోతుందంటే ముక్కు కింద, ముక్కు పైన భాగంలో ఉన్న బోన్కి చిన్న చిన్న హోల్స్ పడి దాంట్లోంచి లీక్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది అన్నట్టు. దీన్ని సిఎస్ఎఫ్ రైనోరియా అంటాం. సో ఇట్లాంటి కండిషన్స్ ఉన్నప్పుడు జనరల్గా మనం దాన్ని ఏ విధంగా ట్రీట్మెంట్ చేసుకోవాలంటే మామూలుగా మందులతోటి తగ్గిపోతుందా, ప్రెషర్ తక్కువ అయిపోతే దానికి అవి ఆ హోల్స్ అవి కూడుకుంటాయా, లేకపోతే మందులతోటి మందులు వాడుకున్నప్పటికీ తగ్గలేదనుకోండి దానికి రిపేర్ చేయడం అంటే సర్జరీ చేసి మళ్ళీ దానికి సరిగ్గా ఆ లేయర్ని ఫామ్ చేయివ్వడం, ఇవన్నీ చేయాలా లేదా అని చెప్పి మనకి ఎన్ని రోజుల నుంచి ఉంది, ఏ రకంగా వచ్చింది, స్టేజ్ అవుతుంది అది తెలుసుకుంటాం. ఇది మెయిన్గా చూసేది. సెకండ్ది ఏంటంటే ఒకవేళ మనకి high velocity road traffic accidents జరుగుతూ ఉంటాయి. సో అట్లాంటప్పుడు కూడా స్కల్ ఇంజురీస్ కానీ లేకపోతే ఈ కంటి మధ్యలో ఇంజురీస్ కానీ జరిగినప్పుడు కూడా ఈ Skull Base అనే ఏరియా ఏదైతే ఉందో దానికి ఒకవేళ కొంచెం ఫ్రాక్చర్ లాంటివి అయినప్పటికీ కూడా ఇట్లాంటి సిఎస్ఎఫ్ రైనోరియా అనేది వస్తూ ఉంటుంది. సో అప్పుడు దాన్ని బట్టి అంటే ఎంతవరకు డ్యామేజ్ జరిగింది, దాన్ని కూడా నార్మల్గా కన్జర్వేటివ్ మేనేజ్మెంట్గా చేసుకోవచ్చా, సర్జరీ చేయాలా అనేది అప్పుడు చేసిన పరీక్షలు బట్టి చెప్పగలుగుతాం. ఇంకా main third thing is skull బేస్కి వచ్చే ట్యూమర్స్ అండి. అంటే ఇప్పుడు మనకి బాడీలో ఎక్కడ టిష్యూస్ ఉన్నా, అంటే ఎక్కడ మనకి బాడీకి సంబంధించిన పదార్థం ఉన్నా అక్కడ ట్యూమర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కంటి మధ్యలో మనకి ట్యూమర్స్ వచ్చే అవకాశం ఉంటుంది Skull Base నుంచి. సో మోస్ట్లీ ఆల్ఫాక్టరీ న్యూరోబ్లాస్టోమా అని చెప్పి ఒక టైప్ ఆఫ్ ట్యూమర్ అన్నట్టు, అట్లాంటి ట్యూమర్ రావడము. దాని తర్వాత ముక్కులో చిన్న పిల్లల్లో, అంటే చిన్న అబ్బాయిల్లో, బేసికల్గా ఇది చాలా వరకు అబ్బాయిల్లో వస్తుంటుంది. మెల్లగా ఇప్పుడే ప్యూబర్టీ స్టార్ట్ అయింది అంటే 11 years 10 years ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది వాళ్ళ ప్యూబర్టీ, గ్రోత్ స్పర్ట్ స్టార్ట్ అవుతున్నప్పుడు ముక్కు లోపల రక్తానికి సంబంధించిన గడ్డలు ఫామ్ అవుతుంటాయి. వాళ్ళకి ముక్కులోంచి ఎప్పుడు రక్తం కారడము, విపరీతంగా రక్తం కారడం, మామూలుగా చిన్నగా రావడం కాదు, ఆల్మోస్ట్ ట్యాప్ ఓపెన్ చేసినట్టు కారుతూనే ఉంటుంది. సో ఇట్లాంటివి ఉండడము, మాట మారడము, ఒక్కొక్కసారి కంటి గుడ్డు ఏదైతే ఉంటుందో ఆర్బిట్, అది బయటికి రావడం, కొంచెం ప్రాప్టోసిస్ అంటాం దాన్ని. సో ఇట్లాంటి కండిషన్స్ కూడా చిన్న పిల్లలు చూస్తుంటాం. సో వాళ్ళకు కూడా ఏ విధంగా అంటే కేవలం ఎండోస్కోపీ ద్వారా టీవీలో చూసుకుంటూ ట్రీట్మెంట్ చేయొచ్చా, లేకపోతే చాలా పెద్దగా ఉంది అన్నప్పుడు ఇక్కడ బయట నుంచి కట్టించి లోపల నుంచి ట్రీట్మెంట్ చేయాలా అనేది చూసుకుంటూ ఉంటాం. థర్డ్ థింగ్ ఏంటంటే క్యాన్సర్స్ సంబంధించి మా ఇంతకుముందు చెప్పినట్టు న్యూరోబ్లాస్టోమాస్ కానీ, లేకపోతే బ్రెయిన్ నుంచి కిందికి ఒక్కొక్కసారి మాంసం కిందికి జారిపోతూ ఉంటుంది. సో అట్లాంటిది దాన్ని ట్రీట్ చేయడము, దాంతోపాటు ఆ చుట్టుపక్కల ఉన్న వాటర్ లీక్ అవ్వడం దాన్ని ట్రీట్ చేయడం, ఇవన్నీ Skull Base Surgery కిందికి వస్తుంటాయండి.
ఈ సర్జరీ కాంప్లెక్స్గా ఉంటుందా? రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటాయా?
Skull Base Surgery అంటే బై it self అంటే మనం డీల్ చేసే ఏరియానే కొంచెం కాంప్లెక్స్ ఏరియా అండి. అంటే అంత ఈజీగా యాక్సెస్ అయ్యే ఏరియా కాదు, అంటే అంత ఈజీగా ఏరియాకి రీచ్ అయ్యే యాక్సెస్ కూడా లేదు మనకి. ఎందుకంటే నార్మల్గా చూసుకుంటే ఇప్పుడు అంటే నాకు ఏ ప్రాబ్లం లేదు, నాకు ముక్కులో ఒకవేళ ఎండోస్కోపీ చేస్తున్నాం అనుకోండి, అసలు Skull Base ని చూడలేం మనం నార్మల్ టైంలో. Skull Base ని అసలు చూడాలి అంటే ఫస్ట్ దాని ముందర ఉన్న నార్మల్ స్ట్రక్చర్స్ని కొన్నింటిని తీసేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ ముక్కు లోపల టర్బినేట్స్ అంటారు, అట్లాంటిది ఇవ్వడము. తర్వాత సైనసెస్, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు సైనసైటిస్ సర్జరీకి ఏదైతే చేస్తుంటామో అట్లాంటి ఇనీషియల్ ప్రొసీజర్స్ అన్ని చేసిన తర్వాత అప్పుడు అసలు Skull Base అనే ఏరియాకి మేము వెళ్ళగలుగుతాం, యాక్సెస్ అనేది. అది వెళ్ళిన తర్వాత దానికి అసలు ఆ బోన్ ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఉంది, దాని తర్వాత ఎంత ట్రీట్మెంట్ చేయాలి, చేసిన తర్వాత ఏమేమి కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఉంటుంది, దాన్ని బట్టి మనకి ఎంత సీవియారిటీ ఉంది, ఎంత కాంప్లికేషన్స్ వస్తాయి సర్జరీ తర్వాత అనేది తెలుసుకుంటాం. కాకపోతే బై అండ్ లార్జ్ ఈ Skull Base Surgeries అనేవి కొన్ని కాంప్లెక్స్ సర్జరీసే. అందుకోసం ఏమైపోతుందంటే చాలా వరకు ఇది ఒక టీమ్గా ఫామ్ అయిపోయి చేసే సర్జరీస్. అంటే ఒక Skull Base సర్జన్ అంటే ఒక ఈఎన్టీ సర్జన్ కానీ, లేకపోతే హెడ్ అండ్ నెక్ సర్జన్ కానీ, దాంతోపాటు ఒక న్యూరో సర్జన్, ఇట్లా ఒక టీమ్గా ఫామ్ అయిపోయి లోపల ఎంత ప్రాబ్లం ఉంది, ఏమేం చేయాలో దాన్ని ఫస్ట్గానే స్కానింగ్ అవన్నీ చేసి పద్ధతి ప్రకారంగా ఎంత టైం పడుతుంది, దాంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ముందుగానే యాంటిసిపేట్ చేసి దానికి తగ్గట్టు ఏమేం బ్యాకప్స్ ఉండాలి, బ్యాకప్ ప్లాన్స్ ఉండాలి, ఏం ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి, అవన్నీ చాలా వివరంగా ముందు ప్లాన్ చేసుకున్న తర్వాత చేసే సర్జరీ ఇది. రొటీన్గా చేసే సర్జరీ కాదు. ఇంకొకటి చిన్న చిన్న సెటప్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ చేసే సర్జరీ కాదు. దీనికి ఒక Good amount of equipment, skill ఇవన్నీ కావాల్సి ఉంటుంది. సో డెఫినెట్గా ఇది కొంచెం కాంప్లెక్స్ సర్జరీయే. కాకపోతే స్టేజ్ బట్టి ఒకవేళ పర్ఫెక్ట్ చేసినట్టయితే దీంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ కూడా అంత గొప్పగా ఏమి ఉండవు.